జై శ్రీమన్నారాయణ. రెండు వందల యాభై తొమ్మిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం విష్ణవే నమః. హో శ్రీమన్నారాయణ, భక్తులందరితో ఏనాడు వారి నుండి విడవబడక వారితో అవినాభావ సంబంధాన్ని, దృఢమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండి వారిని అనుగ్రహించటము కోసం సర్వదా సర్వత్రా వ్యాపించి ఉండేటటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ అనుగ్రహ రూపమైనటువంటి నీ నిత్యమైనటువంటి సన్నిధానాన్ని భక్తులకు సదా ఇస్తూ ఉండటమే కదా నీ దివ్య స్వభావము. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః. అనుగ్రహ రూపమైనటువంటి మనందరితో ఎల్లప్పుడూ విడువబడనటువంటి అన్ అవినాభావ సంబంధాన్ని కలిగి ఉండటము కోసము సర్వదా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామి యొక్క దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు కైకమ్మని సేవిస్తూ కైకమ్మ భరతుడిని తన ప్రక్కనే కూర్చోబెట్టుకొని అడుగుతోంది, భరతా, ఎప్పుడు బయలుదేరావయ్యా? ఎన్ని రోజులయ్యింది నువ్వు బయలుదేరి? ప్రయాణములో అలసిపోయావా నాయనా?
తాతగారు మేనమామ అందరూ బాగున్నారా? నీ ప్రయాణము గురించి నాకు అన్ని విషయాలు చెప్పు భరత అని కైకమ్మ అడగగానే భరతుడు చెబుతూ ఉన్నాడు, అమ్మా, నేను ఏడు రోజులయ్యింది బయలుదేరి, అక్కడందరూ బాగానే ఉన్నారు. తాతగారు మేనమామగారు చాలా ధనరాశులని నాకిచ్చారు. అవన్నీ రథాలలో వస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మెల్లగా రమ్మన్నాను. నేను ముందర వచ్చేసాను, త్వర త్వరగా వచ్చాను. ఎందుకంటే దూతలు నన్ను బాగా తొందర పెట్టారు, త్వరగా రమ్మన్నారు కనుక నేను ముందరే వచ్చానమ్మా. సరే గాని అమ్మా, నాన్నగారేరి? నాన్నగారి స్నేహితులని నేను చూశాను. కొంతమంది నాన్నగారికి చాలా దగ్గరగా ఉండేటటువంటి వారిని నేను చూశాను లోనికొస్తూ. వారి ముఖాల్లో ఏమాత్రం ఆనందం కనిపించటం లేదమ్మా. ఏరి నాన్నగారు? నేను నాన్నగారి భవనానికే వెళ్ళాను ముందర, నాన్నగారికి దండం పెట్టుకుందామని. వెడితే అక్కడ లేరు. లేకపోయేసరికి ఇక్కడే ఉంటారేమోనని వచ్చాను. అమ్మా, పెద్దమ్మ కౌసల్యాదేవి భవనానికి ఏమైనా వెళ్ళారా నాన్నగారు అని భరతుడు ఈ రకంగా అడగగానే కైకమ్మ అంటోంది, హో భరత, యాగతి సర్వభూతానాం తాం గతి తే పితా గతః. నాయనా భరత, పుట్టినటువంటి ప్రతివాడు చివరికి ఏమవుతాడో, ఏ గతిని పొందుతాడో ఆ గతినే మీ నాన్నగారు రాజుగారు కూడా పొందారు అని కైకమ్మ భరతుడికి రాజుగారి మరణ వార్త ఈ రకంగా చెప్పి కైకమ్మ భావిస్తోంది, రాజుగారి మరణమనేటటువంటిది అందరికీ అయిష్టమైనటువంటి అప్రియమైనటువంటి వార్తే అయినా తనకి మాత్రము ప్రియాన్ని కలిగించేటటువంటిది కనుక అట్లాంటి ప్రియాన్నే భరతుడికి కూడా ఈ వార్త కలిగిస్తుందేమోననేటటువంటి భావనతోని ఈ రాజుగారి మరణ వార్తని భరతుడితో ఈ రకంగా చెప్పగానే భరతుడు వెంటనే దానిని గ్రహించి పపాత సహసా భూమౌ పితృశోక బలార్దితః, పెల్లుబుకినటువంటి దుఃఖముతో తల్లడిల్లుతూ తటాలున ఒక్కసారిగా అమాంతం భూమి మీద పడిపోయాడు భరతుడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ మనము ఈ నామ సంకీర్తన చేస్తూ ఉంటే పరమదయాళువైన పరమశివుడు ఆంజనేయ స్వామి ఇద్దరూ మనని అనుగ్రహపూర్వకముగా ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. ఇరవై ఎనిమిదవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. వృషాహి వృషభో విష్ణు వృషపర్వా వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్తః శృతిసాగరః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ముఖ్య గమనిక, మన ఇండ్లల్లో మనము శ్రీ శ్రీనివాస కళ్యాణం చేసుకుందాం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకుందాం. మన బాధ్యతను మనఃపూర్వకముగా ఏడుకొండల వాడికి అప్పగించటమే కళ్యాణం. ఆ కార్యక్రమాన్ని మనము వెంకటేశ్వర స్వామి పుట్టినటువంటి వచ్చినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం కనుక ఆ శ్రవణ నక్షత్ర సమయములో చేసుకుందాం. అది ఎప్పుడొస్తుందంటే భారత కాలమానం ప్రకారం ఇరవై నాలుగవ తేదీ శనివారం నాడు, ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మీకు. ఇక అమెరికాలో సెంట్రల్ టైం ప్రకారం శుక్రవారం నాడు ఇరవై మూడవ తేదీ సాయంత్రం రాత్రి పది గంటలకు, ఎంత రాత్రైనా చేసుకుందాం. ఇట్లాంటి అద్భుతమైనటువంటి అక్కడ స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటే శ్రవణ నక్షత్ర సమయంలో మన ఇండ్లల్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీ శ్రీనివాసుడికి, ఏడుకొండల వాడికి కళ్యాణం చేయటం అనంటే మన బాధ్యతని మనం స్వామికి అప్పగించుకోవటం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి అపూర్వమైనటువంటి అవకాశం కనుక అందరం కలిసి శ్రద్ధగా చేసుకుందాం. ఇందులో అందరూ పాల్గొనవచ్చు, ఒంటరి వాళ్ళు కూడా పాల్గొనవచ్చు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా పాల్గొనవచ్చు. పరిస్థితులు అనుకూలించలేదు అనంటే మనస్సులోనే చేసుకోవచ్చు కార్యక్రమాన్ని చూస్తూ. అయితే దీనికోసం సిద్ధం చేసుకోవలసినవి ఏమిటి అంటే పసుపు, కుంకుమ, గంధం, ఒక్కొక్కరు ఒక్కొక్క కంకణాన్ని సిద్ధం చేసుకోండి. ఒక కలశంలో నీళ్లు పెట్టుకోండి, ఒక పళ్ళెం దగ్గర పెట్టుకోండి, కొన్ని పండ్లు కొన్ని పూలు పెట్టుకోండి, కొన్ని అక్షతలు పెట్టుకోండి, ఒక కొబ్బరికాయ, ఏదైనా ఒక ప్రసాదం, ఒకటో రెండో ప్రసాదాలు సిద్ధం చేసి పెట్టుకోండి. ఇవి ఇక నేను చేస్తూ ఉంటే మీ ఇండ్లల్లో మీ దేవుళ్ళకి కూడా నాతో పాటుగా చేయాలి అని అనుకునేటటువంటి వారు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను చెప్పిన వస్తువులన్నీ సిద్ధం చేసుకుంటూ దాంతోపాటు ఒక యజ్ఞోపవీతం, తేనె పెరుగు కలిపి ఒక చిన్న గిన్నెలో, ఓ నాలుగు ముద్దల జీలకర్ర బెల్లం, ఒక మంగళసూత్రం, అదే రెండు మంగళసూత్రాలు, అమ్మవార్లు ఇద్దరూ ఉంటారు కనుక శ్రీదేవి భూదేవి, ఇవి సిద్ధం చేసుకోండి. ఒక గంట గంటన్నర కార్యక్రమం ఉంటుంది. మన యూట్యూబ్ గట్టూస్ కరిష్యే వచనం తవ యూట్యూబ్ ఛానల్లోనే లైవ్ ఉంటుంది. మీరు ఆ యూట్యూబ్కి వెళ్తే అప్పటికే లైవ్ ప్రారంభమై ఉంటుంది ఒక ఐదు నిమిషాల ముందే. ఇంకా మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా లింక్స్ పంపించుకోవచ్చు. ఆ రోజున మనం శ్రద్ధగా శ్రీ వెంకటేశ్వర స్వామి పాదారవిందముల యందు మన బాధ్యతని బ్రహ్మోత్సవ సందర్భంగా ఆయన నక్షత్ర సందర్భంగా అప్పగిద్దాం. ఇక మనకి ఏ కష్టాలు, ఏ నష్టాలు, ఏ బాధలు ఉండవు, ఏ చికాకులు ఉండవు. తప్పనిసరిగా మనందరినీ భగవంతుడు కంటికి రెప్పలాగా చూసుకుంటాడు. అందుకే శాస్త్రోక్తంగా మంత్రపూర్వకంగా మన బాధ్యతని భగవంతునికి ఆ రోజు అప్పగిద్దాం. గట్టూస్ కరిష్యే వచనం తవ యూట్యూబ్లో చూడండి ఆ రోజు. మిగతా వారందరికీ అందరికీ తెలియచేయండి. ప్రపంచంలో చాలామంది చేస్తే ప్రతి చోట కళ్యాణం జరుగుతూ ఉంటే ఇది లోక కళ్యాణం కూడా అవుతుంది కనుక బాధ్యతగా మన కోసమే కాకుండా మనకు తెలిసిన వారిని అందరినీ కూడా ఈ లింక్స్ పంపించి ఇందులో పాల్గొనమని చెప్పండి. ఇది పెద్ద కష్టమైనటువంటి పని కాదు. చూస్తూ మనస్సుతో భావన చేస్తూ హాయిగా ఆనందంగా అనుభవించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.